క్రీస్తును బట్టి మీకు శుభములు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఒకటి రెండు వచనాలు. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకొంటిరి. ఈ వాక్యములు చదివినప్పుడు మనము ఇదివరకు ఏమై ఉన్నామో, ఇప్పుడు మనము క్రీస్తుని బట్టి ఏమై ఉన్నాము అన్నది మనకి గ్రాహ్యమవుతూ ఉంటుంది. ఇదివరకటి జీవితంలో ఎంత భయంకరంగా జీవించినప్పటికీ కూడా యేసుక్రీస్తుని బట్టి మనము నూతనపరచబడి ఒక మంచి మార్గంలో మంచి జీవితాన్ని పొందేటట్లుగా మనం చేయబడ్డామన్న సంగతిని మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ రెండు ముఖ్యమైన విషయాలను మనం గమనించాలి. అదేంటంటే, వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి అంటున్నప్పుడు ఇక్కడ రెండు సంగతులు మనకి అర్థమవుతున్నాయి. ఏంటంటే, ఇప్పటికీ లోకము అపవాది యొక్క అనుసంధానంలో కొనసాగుతుంది. వాడు ఏ రీతిగా నడిపిస్తే ఆ రీతిగా లోకము కొనసాగుతున్నదన్న సంగతిని మనం మర్చిపోకూడదు. అంతేకాదు, ప్రేరేపించు శక్తి అంటున్నాడు. అంటే ఇక్కడ శక్తి అనే పదం వాడాడు, కానీ మూల భాషలో ఆత్మ అను పదము వాడబడింది ఇక్కడ. అంటే లోకమును ప్రేరేపించు అపవాది ఉన్నాడన్న సంగతిని మనం జ్ఞాపకం చేస్తున్నాడు. రెండు, అవిధేయతలో నడిపించుటకు వాళ్ళు అవిధేయత సంబంధమైన ఆత్మను కలిగి ఉన్నారు, లేకపోతే శక్తిని కలిగి ఉన్నారని చెప్తున్నాడు. మనం క్రైస్తవులుగా జీవిస్తున్నప్పుడు బహు జాగ్రత్తగా ఈ భూమి మీద జీవించాలి. ఎందుకంటే మన పద్ధతులు విధానములు అన్నీ కూడా క్రీస్తును పోలి ఉంటాయి, నీతిని పోలి ఉంటాయి, సమాధానాన్ని పోలి ఉంటాయి. అంతేకాదు, దేవుని యొక్క తత్వమును పోలి ఉంటాయి. వీటిని మనం కొనసాగిస్తున్నప్పుడు భూమి మీద అపవాదికి ఎంతగానో ఆటంకంగా ఉంటూ ఉంటుంది.
మనం ఇక్కడ రెండు సంగతులను ఆలోచనలోకి తీసుకోవాలి. ఒకటేంటంటే ప్రేరేపించు అపవాది, రెండు అవిధేయులైన వారిలో పనిచేయుచున్న ఆత్మ. ఈ రెండిటి విషయంలోనూ మనకి ఎంతో కొంత అనుభవం ఇదివరకు కలిగి ఉన్నాం. ఎందుకంటే క్రీస్తులోనికి రాకముందు ఈ రెండిటి చేత మనము నడిపింపబడ్డాం. ఇప్పుడు క్రీస్తులోకి మనము చేర్చబడిన తర్వాత ఈ రెండిటికి మనం దూరం అయ్యాము. కానీ ఈ రెండిటి విషయంలో మెలకువగా ఉండవలసిన వారు అయి ఉన్నాము, ఉండగలము కూడా. ఎందుకంటే దేవుని ఆత్మ మనకు సంచికరువుగా ఇవ్వబడింది. ఈ లోక సంబంధమైన ఆత్మ అనగా అవిధేయుల్లో ఉండే ఆత్మ తీసివేయబడి దేవుని పరిశుద్ధాత్ముడు మనకి ఇవ్వబడినప్పుడు మనము రెండింతల బలమును సంపాదించినట్లుగానే. ఎందుకంటే పూర్వపు అనుభవము, ప్రస్తుతం మనలో పనిచేయుచున్న పరిశుద్ధాత్ముడు, ఈ రెండింటిని బట్టి మనం లోకములో వివేకముగా నడుచుకోవాల్సిన వారమై ఉన్నాం. అవిధేయుల్లో అవిధేయత సంబంధమైన ఆత్మ అనేది ఉన్నది. దానిని ఎప్పుడూ కూడా మనం మర్చిపోకూడదు, దానిని అలుసుగా తీసుకోకూడదు, అది మనల్ని ఏమీ చేయలేదులే అని అనుకోకూడదు. రెండు, అపవాది యొక్క శక్తి అది నిత్యము మనకు వ్యతిరేకంగా పనిచేస్తూనే ఉంటుంది. ఎప్పుడు మనల్ని చిక్కుల్లో పెట్టాలా అని ప్రయత్నిస్తూనే ఉంటాడు. కాబట్టి ఈ రెండిటి విషయంలో మనము దేవుని యందు జీవించుట ద్వారా వాటిని మనము కనుగొని వాటిని తప్పించుకుంటూ జీవించగలిగితే ఈ లోకంలో క్రీస్తు కొరకు మనము చేయు ప్రయాణమును మనము సంపూర్ణంగా సంతృప్తిగా ముగించుకునే అవకాశం ఉంటుంది. లేకపోతే వీటి వలన కేవలం అపరాధముల్లో మాత్రమే చిక్కుకోవడమే కాదు, కానీ అపరాధ సంబంధమైన వారితో మనకి ఇబ్బందులు కలగడం కూడా జరుగుతుంది. అంటే అవిధేయులైన వారిలో ఈ శక్తి అనేది ఏదైతే ఉందో దాన్నే మూల భాషలో ఆత్మ అన్నాడు. అవిధేయులైన వారిలో అవిధేయత సంబంధమైన ఆత్మ ఉందని అంటున్నాడు. అంటే ఆ ఆత్మ వాళ్ళని అవిధేయతకు బలపరుస్తూ ఉంటుంది. సో అటువంటి పరిస్థితుల్లో విధేయులైన వారి పట్ల వాళ్ళు అనుచితంగా ప్రవర్తించడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి దేవునికి విధేయులైన వారందరూ కూడా అవిధేయాత్మ కలిగిన వారి విషయంలో అప్రమత్తంగా ఉంటూ, జాగ్రత్తగా ఉంటూ, దేవుని సంతోషపెట్టుచు పాము వల్లే వివేకముగాను ప్రభు చెప్పినట్లు పావురం వలె నిష్కపటముగాను ఉండేవారముగా జీవించగలగాలి. అప్పుడే మనము ఏ నిర్బంధము ఆటంకము లేకుండా యేసుక్రీస్తు ప్రభువును మనము సేవించి తండ్రి అయిన దేవుణ్ణి మనం సంతోషపెట్టగలం. లేదు అంటే ఇహలోక సంబంధమైన వాటిలో చిక్కుకుపోయి అవి ఏవైనా కావచ్చు, అపరాధమైన అవ్వచ్చు, రకరకాల ఇబ్బందులైనా అవ్వచ్చు, కలహములైనా అవ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు. వాటిలో చిక్కుకుపోయి మనము పలకకూడని వాటిని పలుకుచు, చేయకూడని వాటిని చేయుచు జీవితంలో సమస్యలను మనం కొని తెచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది. దేవుడు మనల్ని దేని నుండి విడిపించాడో అవి ఈ లోకంలో ఇంకా పనిచేయుచున్నాయన్న సంగతిని మనం మర్చిపోకూడదు. మనం ఒకప్పుడు వీటి వలనే అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారముగా ఉన్నాం.
ఇప్పుడు మనల్ని బ్రతికించి ఉన్నాడు. సో అవిధేయులైన వారు ఈ అవిధేయత సంబంధమైన ఆత్మను కలిగినప్పుడు, అపవాది చేత నడిపింపబడుచున్నప్పుడు వాళ్ళు అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారుగా ఉన్నారు. కాబట్టి వాళ్ళకి మన ప్రభు యొక్క విలువ, మన ప్రభు యొక్క త్యాగము, ప్రభు వల్ల కలిగే జీవితము, నీతి, పరిశుద్ధత వీటిని అవగతము చేసుకునే పరిస్థితి వాళ్ళకి ఇంకా ఏర్పడలేదు. అలా ఏర్పడినంత వరకు కూడా మన జీవితములను మనం క్రీస్తుకు సమర్పించుకుని జీవించుతున్నప్పుడు వాళ్ళు అవిధేయత సంబంధమైన వాటిని జరిగించుచు మన జీవితములకు ఆటంకము కలిగించే పరిస్థితులు ఎన్నో ఉంటాయి. అట్టి వాటి నుండి మనం తప్పించుకోవాలి అంటే ముందు అవిధేయత సంబంధమైన వారి యొక్క విధానములను, జీవితములను ఎల్లప్పుడూ మనము పరిగణనలోకి తీసుకుంటూ, మనము తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఆత్మ యందు మనం నడుచువారముగా ఉండాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఇలాగూ చేయుచున్నంత కాలము దేవుని కృప నిత్యము మనకు తోడుగా ఉంటుంది. ఎన్నో సమస్యల నుండి, కలహముల నుండి, ఇబ్బందుల నుండి, అపరాధముల నుండి కృప మనల్ని కాపాడుతుంటుంది. మనకు వివేకమును దయచేస్తూ ఉంటుంది. కాబట్టి మన క్రైస్తవ్య జీవితము దేవునికి మహిమకరంగాను లోకమునకు సాక్ష్యముగాను ఉండి దేవుడు మనుషుల్లో కలుగు చేయాలనుకున్న ప్రభావం కలిగించుటకు మనము ఒక అవకాశముగా దేవునికి ఉండగలుగుతాం. పరిశుద్ధులకు తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. నాయన, మమ్మల్ని ప్రేమించి కనికరించి మేము అపరాధములతోనూ పాపములతోనూ చచ్చిన వారమై ఉండగా మమ్మల్ని కాపాడినందుకు, రక్షించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. ఏదైతే ఈ గొప్ప విలువలను మేము పొంది కలిగి ఉన్నామో అవి లోకంలో లేనందున నాయన మేము కావలసినంత జాగ్రత్తతో జీవించుటకు సహాయం చేయండి. అదే సమయంలో నీ నామమును మహింపరచు అనేకులకు దీని యొక్క ప్రత్యేకతను మేము తెలియజేయవారుగా ఉంటకు సహాయం చేయండి. ఇది నిత్య జీవమునకు తీసుకెళ్లే విధానము అనే సంగతిని మేము వారి మనసుల్లోకి తీసుకెళ్ళినట్లు, మా జీవితము వివేకముతో ఉండినట్లు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.